This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జీడిమెట్ల పారిశ్రామిక వాడలో ఉన్నాము. జీడిమెట్ల ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ అద్భుతమైన ఎక్స్పో నిర్వహిస్తున్నారు. ఈ ఎక్స్పోలో ఇక్కడ పారిశ్రామిక వాడలో ఉన్న అన్ని పరిశ్రమల వాళ్ళు వాళ్ళ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. ఈ ఎక్స్పోలో స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ ఉత్పత్తులను అందరికీ చెప్తున్నారు. ఈరోజు మనం ఇంకొక స్టాల్లో ఉన్నాము, టాయ్స్కి సంబంధించి. ఈ స్టాల్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, అసోసియేషన్ ఎక్స్పో వీళ్ళ వ్యాపార అభివృద్ధికి ఎట్లా ఉపయోగపడుతుందని ఇప్పుడు స్టాల్ నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్, నా పేరు Srikanth, Universal Toys Private Limited. Sir, phase 3 Jeedimetla. మాది వచ్చి soft toy manufacturing unit, phase 3 జీడిమెట్లలోనే ఉంది. మేము ప్రైవేట్ లేబుల్స్కి మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. అండ్ మా దగ్గర వేరియస్ సర్టిఫికేషన్స్ కూడా ఉన్నాయి, సెడెక్స్ సర్టిఫికేషన్, బిఐఎస్. ఇండియాలో మనం టాయ్ని సేల్ చేయాలి అని అంటే మ్యాండేటరీగా ఐఎస్ఐ మార్క్ ఉండాలి. సో యూనివర్సల్ టాయ్స్కి 2021లోనే బిఐఎస్ వచ్చింది. And various kinds of certification, ISO 9001, ISO 14000, GMP. And recently government నుంచి MSME Z certification mandatory చేశారు. అండ్ యూనివర్సల్ టాయ్స్కి సిల్వర్ లెవెల్ సర్టిఫికేషన్ కూడా ఉండడం జరిగింది. సార్, మేము బేసికల్లీ ప్లష్ ఐటమ్స్ మాత్రమే చేస్తాము. Universal Toys manufactures only plush items. మేము మా కేటగిరీస్ని 4 రకాలుగా విభజించాము. ఒకటి టెడ్డీ బేర్స్, 2 సీటర్స్, 3 జనరిక్ ఐటమ్స్, 4 యానిమల్ సిరీస్. ఈ 4 ఐటమ్స్లో మాకు బిఐఎస్లో లైసెన్స్ ఉంది. సార్, ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి కంపేర్ చేసుకుంటే ఒక 600 రకాలు వెరైటీస్ టాయ్స్ మన దగ్గర ప్రొడ్యూస్ అవుతాయి. ఎవ్రీ ఇయర్ ఆ టాయ్స్ మారిపోతూ ఉంటాయి. యూనివర్సల్ టాయ్స్ అనేది ప్రస్తుతం డొమెస్టిక్ మార్కెట్ చూస్తోంది. యాజ్ వెల్ యాజ్ మేము ఎక్స్పోర్ట్ కూడా చేసాము. ఇప్పుడు మాకు ఫ్యూచర్లో ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. మాకు ఇన్స్టా పేజ్ ఉంది అండ్ ఇన్స్టా ఇక్కడే ఉంది Insta page. As well as మాకు లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ఉంది. www.universaltoys.in అని మా వెబ్సైట్. ఏ రకమైన వివరాలు కావాలన్నా మా క్యాటలాగ్కి సంబంధించి, కేటగిరీస్కి సంబంధించి వెబ్సైట్ని ఫాలో అవ్వచ్చు. కరెక్ట్గా చెప్పాలి అని అంటే మేము మ్యానుఫ్యాక్చర్ చేసేది ప్రైవేట్ లేబుల్స్కి. సో అంటే ప్రైవేట్ లేబుల్స్ ప్రోడక్ట్స్ని వాళ్ళు మనకి ప్రైస్ రేంజ్ ఇస్తారు, వాళ్ళకి మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాము. సార్, తప్పకుండా ఇది మాకు బిజినెస్ డెవలప్మెంట్ కోసం హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ మేము this is second time, 2022లో మేము ఫస్ట్ టైం స్టాల్ పెట్టాము. అండ్ సెకండ్ టైం చాలా స్టాల్స్ తెలిసిన వాళ్ళు వచ్చారు. వాళ్ళతో పాటు మా ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. దీనివల్ల ఈ ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళు ఈ JIA MSME EXPO పెట్టడం వల్ల మాకు వేరియస్ క్లయింట్స్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాకు ప్రోడక్ట్కి మేము hang tags, MRP labels, barcodes అనేవి పెడుతూ ఉంటాం సేల్ చేయడానికి. వాళ్ళు మాకు హెల్ప్ఫుల్ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు 2-3 స్టాల్స్ ఉన్నాయి. As well as fire safety related ఉన్నాయి. మాది ఫ్యాక్టరీ రన్ అవుతుంది అంటే ours is a factory, women oriented factory. Almost ఒక 300 ఎంప్లాయీస్ మా ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఉంటారు, లేడీస్.
ఎస్పెషల్లీ లేడీస్, ఒక 280 మంది లేడీస్ ఉంటారు, 20-30 మంది జెంట్స్ ఉంటారు, 300+ ఉంటాం మేము. ఉమెన్ రిలేటెడ్ సేఫ్టీ కానీ, బిల్డింగ్ సేఫ్టీ కానీ, ఫైర్ రిలేటెడ్ సేఫ్టీ కానీ, సో ఏ రకంగా అయినా ఈ ఎక్స్పో అనేది మాకు వేరియస్ కైండ్స్గా ఉపయోగపడుతుంది. సార్, టాయ్ ఇంపార్టెన్స్ అనేటప్పటికీ it creates a smile. Actually మా ట్యాగ్ లైన్ కూడా అదే, Universal Toys, we build smiles. Toy అన్న పదం వచ్చిన వెంటనే మీరు చూడొచ్చు నా ఫేస్లో నవ్వు వచ్చింది. So it builds a smile to our face, that's it. చిన్నపిల్లలనే కాదు, నౌఅడేస్ లేడీస్, యూత్ కూడా చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు, పేరెంట్స్ ఇష్టపడుతున్నారు కిడ్స్ కోసం అని చెప్పని. 7569241637.